దేవునికి స్తోత్రం. ఈ వీడియో ఇప్పుడు ఈ మాటలన్నీ వింటున్న మీ అందరికీ కూడా ప్రత్యేక వందనాలు. హైదరాబాద్ చేరుకున్నాను, చేవెళ్ళ వచ్చాము. ఇప్పుడు పాస్టర్ గారు సమూయేలు గారు, పాస్టర్ గారు కుమారుడు ఐజాక్ గారు, ఆ? ఐజయ్య గారు వచ్చారు. యోహాన్ గారు, పాస్టర్ గారు, యోహాన్ పాస్టర్ గారు, ఐజయ్య గారు డ్రైవింగ్ చేస్తున్నారు. నాతో ఉన్న దాసు, యేసు దాసు బాబు ఉన్నాడు. మీ అందరూ ప్రార్థన. మరి క్షేమంగా మరి హైదరాబాద్ దేవుడు చేర్చాడు. మీ అందరూ ప్రార్థన చేయండి. నైట్ మీటింగ్స్ ఉన్నాయి. ఇప్పుడే జస్ట్ టిఫిన్ సెక్షన్ కూడా అయిపోయింది, తీసుకువెళ్తున్నారు కారులో. మీరు అందరూ ప్రార్థన చేయండి. మరలా నేను ఆ మీటింగ్స్ వీడియో కూడా పెడతాను. మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం, మీరు చేయాలి, అది మన ధర్మం. అంత్యదినముల్లో ఉన్నాం కనుక దేవుడు సమీపంగా ఉన్నాడు. దేవుడు ఎవరిని ఎక్కడికి పంపిస్తే అక్కడ బహుబలంగా వాడబడాలి. ఎటువంటి అడ్డంకులు ఇబ్బందులు ఉండకుండా. ఏదేదైనా సాతాను గలిబిలి చేశాడు, వేరే దిక్కుల దిగాలి, వేరే దిక్కులు నేను దింపాడు. ఏదైనా దేవుడు అన్ని విధాలుగా మన ట్రైన్లో ఒక తమ్ముడిని నాకు వైజాగ్ అతన్ని పరిచయం చేసి ఆ అబ్బాయి ద్వారా నాకు ఆటో కూడా బుక్ చేయించి దేవుడు మరలా క్షేమంగా ఈ ప్రాంతానికి తీసుకొచ్చినందుకు దేవాదేవుడు కోట్లాది వందనాలు. మీటింగ్స్ కొరకు ప్రార్థన చేయండి. నిన్న బహుబలంగా అయ్యాయంట, మరి ఈరోజు నేను రేపు కూడా ఉన్నాయి. మీ అందరూ ప్రార్థన చేయండి. ఈ సాక్ష్యం ద్వారా, వాక్యం ద్వారా అనేక రకాల ఆత్మలు బలపడాలి. God bless you all. Praise the Lord.